ఏంటా శబ్దం? ఏంటి మామయ్య, మీకు తెలివి లేకోకుండా అలా పగలవేశారు?
చేయి జారిపోయింది.
ఎందుకు చేయి జారిపోతుంది?
ముసలివాణ్ణి కదా, ఎలా ఉంటుంది చేతిలో?
ఎంత ముసలివారైతే ఏమి అలా జారిపోతుందా?
క్షమించు తల్లి.
ఏంటమ్మా, తాతయ్యని అట్లా అరుస్తున్నా? నేను తాతయ్య ఆడుకుంటున్నాం కదా.
నీకేం తెలీదు, మీ నాన్నతో చెప్తాను ఈ సంగతి. ఇలారా. ఏమండి, మీ నాన్నకు రాను రాను మతిమరుపు ఎక్కువ అవుతుంది. మీ నాన్నతో నేను భరించలేకపోతున్నాను.
ఉండు ఉండు, నేను చూస్తా. నాన్న, అన్నం తిన్నావా?
తినలేదు.
ఇందాకే కదా మామయ్య తిన్నారు.
తినలేదంటున్నారు కదా.
ఇందాకే తిన్నారు.
సరే, నేను తింటాను, మీరు మాత్రం గొడవ పడకండి.
మీ వల్ల ఎప్పుడు ఇంట్లో ఏదో ఒక గొడవ జరుగుతూనే ఉంటుంది.
నాన్న, తాతగారు ఎక్కడ పోయినారు?
నీ రూమ్ లోనే కదా ఆడుకుంటుండేది.
నా రూమ్లో లేడు. అమ్మ, తాతగారు ఎక్కడ పోయినారు?
ఆ ముసలాయన ఎక్కడికో అక్కడికి వెళ్తుంటాడు, నాకు సంబంధం లేదు.
తాతయ్య, ఇదే మీ ఇల్లు. ఈయన బయట కింద పడ్డాడు, జాగ్రత్తగా చూసుకోండి.
ఏం నాన్న, ఎక్కడికంటే ఎక్కడికి పోతావా చెప్పకుండా?
నాకు తెలియదు బయటికి వెళ్ళినట్లు. ఎందుకో నా బ్రెయిన్ సరిగ్గా పనిచేయడం లేదు.
అయినా ఏంటి మామయ్య, మీరు ఈ వయసులో అలా తిరుగుతున్నారు?
నన్ను క్షమించు తల్లి.
కొంచెం కూడా సిగ్గు లేదా మామయ్య?
మార్పు ఎక్కువైంది, కొంచెం చూడండి డాక్టర్.
సరే, మీరు బయటికి వెళ్ళండి. ఏం పేరు పెద్దాయనా?
నా పేరు రంగన్న.
ఎంత వయసు?
80 డాక్టర్, 80 ఏళ్ళు డాక్టర్.
ఏమైంది మీకు?
ఏమో, ఏది గుర్తుండదు, అన్నీ మర్చిపోతున్నాను. ఎక్కడికంటే అక్కడికి వెళ్తాను, వెళ్ళింది కూడా నాకు తెలియడం లేదు.
తిరగండి, చెక్ చేస్తాను. మీరు బయటికి వెళ్ళండి. ఇటు రండి.
మా నాన్నగారికి ఏమైంది డాక్టర్?
మీ నాన్నగారికి ఏం కాలేదు, కంగారు పడకండి. రాను రాను వయసులో మతిమరుపు అనేది సహజం. మీ నాన్నగారికి ఆమ్నేషియా వచ్చింది. మీ నాన్నగారికి నరాలు వీక్నెస్ వచ్చాయి. నేను మందులు రాసిస్తాను, వాడండి.
మా నాన్నగారికి ఏం లేదంట కదా, ఇంటికి వెళ్దాం పదండి.
అదేం కుదరదు. ఇంట్లో ఉంటే మీ నాన్నన్నా ఉండాలి, లేకపోతే నేనన్నా ఉండాలి.
మా నాన్నని ఇప్పుడు ఎక్కడ పంపించాలి?
ఓల్డేజ్ హోమ్లోకి వేయి.
సరే, పోదాం పదండి.
ఎక్కడికి నన్ను తీసుకువెళ్తున్నారు?
నాన్న.
నమస్తే, ఎందుకు ఇలా
ఇక్కడికి వచ్చారు? ఓల్డేజ్ హోమ్లో చేర్పించడానికి.
ఎందుకు చేర్పిస్తున్నారు ఓల్డేజ్ హోమ్లో ఆయనను?
ఆయన వల్ల మాకు ఇంట్లో ప్రాబ్లం అయింది, అందుకే చేర్పిస్తున్నాం.
మా ఓల్డేజ్ హోమ్లో ఎవరికన్నా వయసు అయిపోయిన వారికి కూతుర్లు కొడుకులు లేని వాళ్ళని ఈ ఓల్డేజ్ హోమ్లో చేర్పించుకుంటారు.
ఆయనతో ఇంట్లో మేము పడలేకపోతున్నాం, ఓల్డేజ్ హోమ్లోనే చేర్పించుకోండి.
గది ఇలా రండి. గురువు గారు మీరా?
ఎవరు తల్లి నువ్వు?
నాకు చిన్నప్పుడు నాకు చదువు చెప్పిన గురువు గారండి మీరు. నన్ను మర్చిపోయారా?
సరే, ఎలా ఉన్నావు? బాగున్నావా?
బాగున్నానండి.
ఈయన ఎవరో మీకు తెలుసా?
నాకు చిన్నప్పుడు చదువు చెప్పిన నా గురువు ఈయన. ఎవరో తల్లిదండ్రులు తన కుమారుణ్ణి చెత్తబుట్టలో పడేసి వెళ్ళింటే కనుక ఆ పిల్లవాడికి చీమలు కుడుతూ ఏడుస్తూ ఉంటే ఈయన వెళ్ళి ఆ పిల్లోడిని కాపాడి గొప్పవాడిని చేశారు. ఆ పిల్లవాడు ఎవరో కాదు, నువ్వే.
అయ్యో, క్షమించండి.
క్షమించాల్సింది నన్ను కాదు, ఆయన మీ నాన్నను క్షమించమని అడగండి.
మమ్మల్ని క్షమించండి మామయ్య.
సరే, క్షమిస్తున్నాను. ఇంకా ఇప్పుడు ఇలాంటి తప్పులు చేయకండి.
పెద్దవారిని గౌరవించాలే తప్పించి ఎవరిని అలా ఓల్డేజ్ హోమ్లలో అలా పెట్టవద్దు. వాళ్ళే లేకపోతే కనుక మీరు ఇంత గొప్ప మనుషులు కారు. వాళ్ళనే అలా ఓల్డేజ్ హోమ్లలో పెడుతూ ఉంటే కనుక మీ జీవితానికి ఒక అర్థం అనేది ఉండదు.